హలో ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి మోస్ట్ రిక్వెస్టెడ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మీ అందరికి తెలుసు కదండి, నేను బిజినెస్ స్టార్ట్ చేశాను. సో కొత్త ఏం కాదు, ఆల్రెడీ చాలా మంత్స్ అయిపోయింది, సిక్స్ మంత్స్ అయిపోయింది. నవంబర్లో స్టార్ట్ చేశాను. సో చాలా మంత్స్ అయిపోయి వచ్చేసింది దాదాపు. సో మంచిగా సక్సెస్ఫుల్గా హ్యాపీగా రన్ అవుతుంది. మీ అందరి కోరిక మేరకే నేను జ్యువెలరీ కూడా స్టార్ట్ చేశాను కదా. బట్ ఏంటంటే జ్యువెలరీ స్టార్ట్ చేశాక పర్టికులర్గా మొత్తం కలెక్షన్ అంతా ఒక వీడియోలో షేర్ చేయలేకపోయాను. చిన్న చిన్న షార్ట్ వీడియోస్, రీల్ వీడియోస్ అట్లా పోస్ట్ చేసుకుంటూ వస్తున్నాను అన్నమాట. రీసెంట్గా ఓల్డ్ కలెక్షన్ అంతా కూడా క్లియర్ చేశాను కదా, అప్పుడు చెప్పాను డ్రెస్సెస్ ఉన్నాయి, జ్యువెలరీ ఉన్నాయని. అవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టండి లేదా మళ్ళీ వీడియో చేయండి అని చాలామంది అడిగారు కాబట్టి అవి వెంటనే చేయడం అయ్యింది. అలాగే ఓల్డ్ స్టాక్ అంతా కూడా క్లియర్ అయిపోయి కొత్త స్టాక్ తీసుకొచ్చాను. అలాగే కొత్త స్టాక్లో కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ క్లియర్ అయిపోయింది. ఇంకా కాస్ కొంచెం ఉంది, ఫిఫ్టీ కాదు సిక్స్టీ ఎయిటీ పర్సెంట్ అయ్యింది అనుకోండి, ట్వంటీ పర్సెంట్ అలా ఉండిపోయాయి చీరలు. అలాగే డ్రెస్సెస్ అయితే అన్నీ అయిపోయాయి, ఒక ఫోర్ డ్రెస్సెస్ మాత్రం ఉండిపోయాయి అన్నమాట. చాలా మంది ఇంకా కామెంట్ చేశారు ఇలాగ జ్యువెలరీ కూడా ఒకసారి వీడియో చేయండి అమూల్య అని చెప్పేసి. అందుకని చెప్పి లేట్ చేయకుండా నా దగ్గర ఉన్నటువంటి జ్యువెలరీ కలెక్షన్ అంతా కూడా నేను మీకు ఇప్పుడు ఎంత పాసిబుల్ అయితే అంత చూపిస్తాను ఈ వీడియోలో. అలాగే ఆఫర్స్ ఏమేమి ఉన్నాయనేది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తాను. సో వీడియోని ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. ఏవి నచ్చితే వాటిని స్క్రీన్ మీద ఉన్న నంబర్కి స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే అమూల్య కలెక్షన్ ట్వంటీ ఫైవ్ అని ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతానండి. చాలా మంది ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యే వాళ్ళు మీరు ఏం అప్డేట్ ఇవ్వట్లేదు అని అడుగుతున్నారు. నిజం చెప్పాలంటే ఇన్స్టాగ్రామ్లో అప్డేట్ ఇచ్చేంత స్టాక్ ఉండట్లేదు, యూట్యూబ్లోనే నాకు కలెక్షన్ అంతా అయిపోతుంది అన్నమాట. అందుకోసం అని చెప్పేసి మనకు కావాల్సింది ఏంటి, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఇవన్నీ కాదు, మనం బిజినెస్ సక్సెస్ఫుల్గా చేస్తున్నామా లేదా అనేది ఇంపార్టెంట్. కాబట్టి ఎక్కడైతే ఏమి మనకు హ్యాపీగా కలెక్షన్ అంతా అయిపోవాలి, మనకు మంచి ప్రాఫిట్స్ రావాలి, అలాగే బిజినెస్ ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి, అంతే కదా. సో చాలామంది నాకు యూట్యూబర్స్ నుంచే ఎక్కువ ఆర్డర్స్ వస్తున్నాయి కాబట్టి నేను యూట్యూబ్లో రాగానే వీడియో తీసి పెట్టేస్తున్నాను, కలెక్షన్ అంతా అయిపోతుంది. దానివల్ల ఏంటంటే షార్ట్ వీడియోస్ కానీ రీల్ వీడియోస్ కానీ మళ్ళీ షూట్ చేసుకొని ఇన్స్టాలో అలాగే యూట్యూబ్ షార్ట్స్లో పెట్టడానికి నాకు స్టాక్ ఉండట్లేదు, అందుకోసం అని చెప్పి చెయ్యట్లేదు. అట్లీస్ట్ మీరు కలెక్షన్ మిగిలిపోయి ఉంటుంది కదా, దాన్నైనా సరే చిన్న చిన్న వీడియోస్ తీసి పెట్టమని చెప్పి చాలామంది సజెస్ట్ చేశారు. So thank you so much అండి. నిజంగా మీరు ఇచ్చే మంచి మంచి సజెషన్స్ వల్ల నేను జ్యువెలరీ కూడా స్టార్ట్ చేశాను కదా. సో చాలా సక్సెస్ఫుల్గానే అయ్యింది. బట్ నేను కరె నేను సరిగా కలెక్షన్ అంతా కూడా షేర్ చేయకపోవడం వల్ల స్టాక్ అంతా చాలా ఉంది. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఈ రోజు వీడియోలో నేను కొన్ని ఆఫర్స్ అయితే పెట్టి ఇవి క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు అనుకుంటే ఎంతసేపు చెప్పండి, నాకు తెలుసు. మీకు నచ్చితే ఖచ్చితంగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే మీ ఊరు ఎంత చిన్న పల్లెటూరైనా సరే మేము షిప్పింగ్ చేస్తాం. ఫ్రీ డెలివరీ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేటివి ఉండవు మన దగ్గర. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈవెన్ మీరు వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి జ్యువెలరీ కొనుక్కున్నా కూడా నేను ఫ్రీ షిప్పింగే చేస్తాను అండ్ షిప్పింగ్ చేస్తాను ఖచ్చితంగా. అది కూడా ఫ్రీ షిప్పింగే ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అంతా కూడా షేర్ చేసేస్తాను. అలాగే ఆఫర్స్ ఏమిటి అనేది కూడా చూడండి. మన దగ్గర సిఓడి అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. వన్స్ పేమెంట్ చేసిన తర్వాత మీరు అడ్రస్ ఇస్తే కనుక నేను డిస్పాచ్ చేసి నేను డిస్పాచ్ చేసి ట్రాకింగ్స్ అనేటివి ఇచ్చేస్తాను. మన దగ్గర చాలా చాలా ఫాస్ట్ డెలివరీ ఉంటుంది, మీకు తెలిసిందే కదా. సో వెంటనే మీరు ఫోన్ తీసుకొని రెడీగా ఉండండి, కలెక్షన్ అంతా చూసేసేయండి. ఏవి నచ్చితే అవి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? సో ఫస్ట్ జ్యువెలరీ వచ్చేసి ఇది. ఇదేంటంటే మనకు విక్టోరియా మోడల్ టైప్ అన్నమాట. ఎంత మంచిగా ఉందో చూడండి కలెక్షన్ అయితే. అండ్ లైట్ పింక్ కలర్లో మనకు బాల్స్ వచ్చాయి, క్రిస్టల్ బీడ్స్ టైపు. అలాగే వచ్చేసి ఏంటంటే రైస్ పర్ల్స్ అన్నమాట. ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి దీనికైతే. చాలా చాలా బాగుంది సెట్ అయితే, చాలా అఫోర్డబుల్ ప్రైస్. బట్ ఇప్పుడు ఆఫర్ ప్రైస్ కింద నేను దీన్ని మీకు సిక్స్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కే ఇచ్చేస్తాను. నా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? రోజు వీడియోలో వచ్చేసి ఏంటంటే నేను అన్నీ కూడా ఆఫర్ ప్రైజెస్ అనేటివి చెప్తాను మీకు. ఎంతెంత తగ్గిస్తున్నాను ఏంటి అనేది మీరు చూసుకోవచ్చు. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా ఏంటంటే మనకు pure one gram gold. Use చేసిన తర్వాత కలర్ పోవడం కానీ ఇలాంటివి ఏమి ఉండవు. అలాగే చూసేదానికి సేమ్ గోల్డ్ లాగానే ఉంటుంది. మీరు చెప్పే వరకు తెలీదు వేరే వాళ్ళకి ఇది గోల్డ్ కాదని. అంత మంచి క్వాలిటీ జ్యువెలరీ కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు మీరు నచ్చితే. ఓకేనా? నెక్స్ట్ పర్ల్ చైన్ వచ్చేసి ఇది. పెండెంట్ చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. సీజెడ్ స్టోన్స్ లాగా వచ్చి అండ్ కుందన్స్ వచ్చి అండ్ పర్ల్స్ కూడా వచ్చాయి. ఇవేమో త్రీ లైన్స్ వచ్చాయి. పర్ల్స్ వచ్చేసి రౌండ్ ఉన్నాయన్నమాట. ఇవేమో మనకు రైస్ పర్ల్స్, ఇవేమో చిన్న చిన్నవి రౌండ్గా ఉన్నాయి. ఇది ఓన్లీ నెక్లెస్ మాత్రమే వస్తుంది, ఇయర్ రింగ్స్ అయితే రావు దీనికి. ఓకేనా? దీని ఆఫర్ ప్రైస్ వచ్చేసి ట్రిపుల్ నైన్. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి నచ్చితే. ఫ్రీ షిప్పింగ్ అండి ఎక్కడికైనా కూడా. నెక్స్ట్ చూడండి ఎంత బాగుందో ఇదైతే, చాలా చాలా బాగుంది. అండ్ గోల్డ్ కూడా చూసారా మీరు ఎంత బాగుందో, సేమ్ గోల్డ్ లాగానే ఉంటుంది అన్నమాట మనకు. ఇవేంటంటే లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి tulip designer neck neck set లాగా అన్నమాట. సో కాకపోతే దీనికి ఇయర్ రింగ్స్ లేవు. కాక మన దగ్గర ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, మనం అలా కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. ఓకేనా? దీని పెండెంట్ అయితే ఇలా వచ్చింది, ఎంత మంచి క్వాలిటీతో వచ్చిందో చూడండి. తులిప్ అన్నమాట డిజైన్స్ అనేటివి. అండ్ గోల్డ్ బాల్స్ ఇచ్చి చాలా బాగా డిజైన్ చేశారు. అండ్ పెండెంట్ చూస్తే మీకు అర్థమైపోతుంది, పికాక్ వచ్చి చాలా బాగా వచ్చింది. ఇలా వస్తుంది మనకు. కాస్ట్ వచ్చేసి మనకు థౌజండ్ ఫిఫ్టీ. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి క్రిస్టల్ బీడ్స్ తోటి నెక్లెస్ మనకు. ఇదైతే ఎంత బాగుందో, పికాక్ డిజైన్ వచ్చి ఇలా వస్తుంది. అండ్ ఈ బీడ్స్ చూసారా, క్రిస్టల్ బీడ్స్ సిక్స్ లైన్స్ వచ్చాయి మొత్తం అంతా కూడా ఇలా వస్తుంది మనకు.
సేమ్ గోల్డ్ మనం తీసుకుంటే ఎలా వస్తాయి రింగ్స్ టైపు, ఆ టైపే వచ్చింది. హుక్ కూడా చూసుకోవచ్చు మీరు ఎంత క్వాలిటీగా ఉందని చెప్పి. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడండి జ్యువెలరీ అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు క్రిస్టల్ బీడ్స్ చూసారా ఎంత షైనీగా మెరిసిపోతున్నాయి దగదగ. చాలా బాగుంటుంది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. దీనికి కూడా మనం ఇయర్ రింగ్స్ అనేటివి మనం పేర్ చేసుకోవచ్చు. దీనికి కూడా ఇయర్ రింగ్స్ అనేటివి రావు, ఇలా వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి thousand fifty, free shipping all over India. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి గుట్టపూసలు. ఇవి ఇప్పటికే కూడా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇవేంటంటే చాలా మంది లాంగ్ తీసుకురమ్మని చెప్పారు, ఖచ్చితంగా తీసుకొస్తానండి. ప్రస్తుతానికైతే మన దగ్గర షార్ట్ అవైలబుల్ ఉంది. గుట్టపూసలు అనేది ఇలా వస్తుంది మనకు చైన్ కూడా. సో చాలా బాగుంటుంది. అండ్ క్వాలిటీ చూడొచ్చు మీరు, అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. చాలా చాలా బాగుంటుంది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. సో ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి అన్నమాట. చిన్నగా క్యూట్ ఇయర్ రింగ్స్ వస్తాయి. చాలా బాగుంటుందండి క్వాలిటీ, ఒకసారి మీరు చూసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి మామూలుగా అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా, బట్ ఇప్పుడు ఆఫర్ ప్రైస్ కింద మీకు థర్టీన్ ఫిఫ్టీకే ఇస్తాను. కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ చైన్ వచ్చేసి చూసారా ఎంత బాగుందో. ఇదైతే చాలా చాలా క్యూట్ ఉంది. గోల్డ్ బాల్స్ అండ్ రూబీస్ లాగా వచ్చి వచ్చిందన్నమాట. ఇలా పర్ల్స్ లాగా వచ్చి. అండ్ దీని పెండెంట్ చూస్తే చాలా బాగా నచ్చుతుంది మీకు పికాక్ డిజైన్లో. అండ్ క్వాలిటీ చూడొచ్చు మీరు ఎంత మంచిగా అనిపిస్తుందో. యాంటిక్ మోడల్లో వచ్చి మనకు చాలా బాగుంటుంది. ఇలా రింగ్ టైప్ వచ్చి అండ్ హుక్ ఇలా వస్తుందన్నమాట. చాలా పొడవుగా కూడా వస్తుంది మనకు. దీనికి కూడా ఇయర్ రింగ్స్ అనేటివి లేవు, ఓన్లీ నెక్ పీస్ మాత్రమే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్. కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వన్స్ యూస్ చేసిన తర్వాత కూడా మీకు ఇవి కలర్స్ పోవడం ఇట్లాంటివి ఏమి ఉండవండి. ఇవంతా కూడా మనకు pure one gram gold jewellery. అలాగే వచ్చేసి ఏంటంటే మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అన్నమాట. అందుకే చాలా బాగుంటుంది, సేమ్ గోల్డ్ లాగానే ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్కి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి డైమండ్ సెట్ లాగానే ఉంటుందండి ఇదైతే. నెక్లెస్ అయితే ఎంత బాగా అనిపిస్తుందో, చాలా బాగా అనిపిస్తుంది అండ్ క్యూట్ ఉంటుంది చూసేదానికి. ఒకసారి చూడొచ్చు మీరు, సీజెడ్స్ అనేటివి ఇలా వస్తాయి కంప్లీట్గా. ఇలా వచ్చి మనకు ఇయర్ రింగ్స్ అనేటివి ఇలా వస్తాయి. క్యూట్ ఉంటాయి ఇయర్ రింగ్స్ కూడా, చాలా బాగుంటాయి. పెట్టుకుంటే మనకు దీని అందం అనేది తెలుస్తుంది. అండ్ క్వాలిటీ మీరు చూడొచ్చు, అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. దీని cost actually eight fifty, but మీకు ఈరోజు ఆఫర్ ప్రైస్ కింద సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కే ఇచ్చేస్తాను. ఎవరన్నా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ జ్యువెలరీ అయితే చాలా బాగుంది. ఇదైతే మనకి ఏంటంటే కుందన్స్ అన్నమాట కంప్లీట్గా. ఎక్కడైనా సరే స్టోన్ జ్యువెలరీ మనం గోల్డ్లో తీసుకుంటే కూడా కాస్ట్ ఎక్కువైపోతుంది కదా. సో సేమ్ మోడల్ టైపు ఒకసారి చూడొచ్చు మీరు. కంప్లీట్గా ఎమరాల్డ్స్ వచ్చి వచ్చినట్టు చాలా బాగా వచ్చింది. <laughs> ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇది నెక్లెస్. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఇలా వచ్చాయి క్యూట్ ఇయర్ రింగ్స్. సో ఇది నెక్ సెట్, మీరు క్వాలిటీ చూడొచ్చు. ఇది వచ్చేసి మనకు బ్యాక్ సైడ్కి. ఓకేనా.
ఇదైతే చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్ అండి. సో స్టోన్ జ్యువెలరీ వెయిట్ కూడా ఉంది మనకు. పెట్టుకుంటే మనకి ఇలా చాలా మంచి లుక్ వస్తుంది అన్నమాట. సింపుల్గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి eight hundred fifty rupees free shipping. So నెక్లెస్లు అయితే చాలా ఉన్నాయి అండ్ మంచి మంచి ఆఫర్ ప్రైజెస్కి ఇచ్చేస్తున్నాను. వెంటనే నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ జ్యువెలరీ సెట్ వచ్చేసి ఇది. యాక్చువల్లీ దీంట్లో మనకు ఫోర్ కలర్స్ ఉన్నాయి. చాలా వరకు అయిపోయాయండి. ఇవైతే ఎక్కువ నాకు సేల్ అయ్యాయి. ఎందుకంటే సీజెడ్ స్టోన్స్ వచ్చి మనకు సేమ్ డైమండ్ రిప్లికా ఉన్నట్టే ఉంటాయండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇలా డబల్ లేయర్గా వస్తుంది. సో జ్యువెలరీ వచ్చేసి అండ్ చాలా మంచిగా అనిపిస్తుంది అన్నమాట. ఇలా ఒకసారి మీరు క్వాలిటీ చూడొచ్చు ఎంత మంచిగా ఉంది అని చెప్పేసి ఇలా వస్తుంది. దీనికి ఏంటంటే మనం సిల్వర్ రింగ్స్ ఉన్నాయి, కావాలంటే గోల్డ్ రింగ్స్ కూడా నేను అటాచ్ చేసి పంపిస్తాను. మనకు చైన్ అనేది బ్యాక్ చైన్ అనేది థ్రెడ్ రాదు, చైన్ వస్తుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇవి. ఆల్రెడీ దీంట్లో మనకు గ్రీన్ అనేది చాలా ఎక్కువ సేల్ అయింది. యాక్చువల్ కాస్ట్ వచ్చేసి ఇది ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అలా సేల్ చేశాను. బట్ మీకు ఇప్పుడు ఆఫర్ ప్రైస్ కింద సిక్స్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తాను. అవి కింద మనకు పర్ల్ టైప్ వచ్చాయి కదా, ఇవేమో ఇట్లా ఎమరాల్డ్స్ టైప్ వచ్చాయి అన్నమాట. సో చాలా బాగుంది ఇదైతే, ఇంకా మంచి కలర్ కాంబినేషను. పూజలు అలాగే పెళ్ళిళ్ళు వస్తున్నాయి కదా, ఇలాంటి జ్యువెలరీ చాలా యూనిక్గా ఉంటుంది అండ్ చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్ అన్నమాట. సో వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. యాక్చువల్ కాస్ట్ వచ్చేసి eighteen hundred fifty rupees, but ఇప్పుడు ఏంటంటే ఆఫర్ ప్రైస్ కింద మీకు టూ హండ్రెడ్ రూపీస్ లెస్ చేస్తున్నాను. సిక్స్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. దీనికి కూడా మనకు ఇయర్ రింగ్స్ వస్తాయి, సేమ్ ఇయర్ రింగ్స్. ఓకేనా? బిలీవ్ చేసి మీరు తీసుకోవచ్చు. ఇప్పటి వరకు నాకు ఒక్క రిమార్క్ లేదండి నిజం చెప్పాలంటే క్వాలిటీ విషయంలో చాలా చాలా బాగుంటుంది, నిజం చెప్తున్నాను కదా. నెక్స్ట్ వచ్చేసి వచ్చేసి చాలా చాలా బాగుంటుందండి ఇదైతే. ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇట్లా త్రీ లేయర్స్ వస్తాయి మనకు, సేమ్ డైమండ్ ఉన్నట్టే ఉంటుంది. ఒకసారి మీరు చూడొచ్చు క్వాలిటీ ఎలా ఉందని చెప్పేసి. క్వాలిటీ విషయం మాత్రం చాలా బాగుంటుంది, సేమ్ డైమండ్ రిప్లికా ఉన్నట్టే ఉంటుందండి. గ్రీన్ కుందన్స్ వచ్చేసి ఇట్లా మొత్తం అంతా కూడా సీజెడ్ స్టోన్స్ అనేటివి వస్తాయి. ఈ చైన్ అనేది బ్యాక్ చైన్ అనేది మీకు సిల్వర్ కావాలంటే సిల్వర్ వస్తుంది, అలాగే గోల్డ్ కూడా వస్తుంది. టూ వస్తాయి. మీకు ఏది అటాచ్ చేసుకోవాలనిపిస్తే దాన్ని అటాచ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్కి ఇలా ఉంటుంది. దీనికి వచ్చేసి ఇయర్ రింగ్స్ అనేటివి ఇలా వచ్చాయి త్రీ లేయర్స్గా, చాలా హెవీగా. ఇది పెట్టుకుంటే సెట్ అనేది మనకు దీని లుక్ తెలుస్తుంది. చాలా చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇవన్నమాట. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది చాలా చాలా affordable price, two thousand five hundred మాత్రమే ఆఫర్ ప్రైస్లో. వచ్చేసి ఏంటంటే ఎవరైనా సరే ఈరోజు వీడియో చూసి నెక్లెసెస్ తీసుకుంటున్నట్లయితే టూ కంటే ఎక్కువ ఆర్డర్ చేసిన వాళ్ళకి ఇంకా హండ్రెడ్ రూపీస్ తగ్గిస్తాను. కాబట్టి వెంటనే నచ్చితే ఒకేసారి టూ త్రీ ఆర్డర్స్ పెట్టుకోండి. ఫోర్ ఆర్డర్ చేసుకున్నారనుకోండి టూ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా మీకు తగ్గిస్తాను. కాబట్టి వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? నెక్లెస్లు కొనుక్కుంటే ఓకే, ఇయర్ రింగ్స్ కాదు, ఏవైనా సరే టూ నెక్లెసెస్ మీరు పర్చేస్ చేస్తున్నట్లయితే కనుక డెఫినెట్గా మీకు ఆఫర్స్ అనేటివి ఇంకా ఎక్కువ డిస్కౌంట్ అనేది ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే విక్టోరియా మోడల్లో ఎంత క్యూట్ అనిపిస్తుంది తెలుసా. ఇవైతే చాలా చాలా బాగున్నాయండి ఈ ఇయర్ రింగ్స్ అయితే. మనకి ఇలా బ్యాక్ చైన్ ఇంకా నేను అటాచ్ చేయలేదు, చేస్తాను. వేటికి కూడా ఏంటంటే మనకు చైన్స్ వస్తాయి. ఓకేనా? మీకు థ్రెడ్ అయితే రాదండి, నేను లింక్ చేసి పంపిస్తాను మీకు. క్యూట్ ఇయర్ రింగ్స్ వస్తాయి, ఒకసారి మీరు చూడొచ్చు ఎంత క్యూట్ ఉన్నాయి. అండ్ క్వాలిటీ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్కి ఇలా వస్తుంది మనకు జ్యువెలరీ అనేది. పెట్టుకుంటే దీని అందం తెలుస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ మాత్రమే ఆఫర్ ప్రైస్. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి వీడియోలో చూసేదానికంటే కూడా మీరు రియల్గా చూస్తే దీని క్వాలిటీ అనేది తెలుస్తుంది మీకు బాగా. ఓకేనా? నెక్స్ట్ జ్యువెలరీ సెట్ వచ్చేసి ఇది చాలా సింపుల్గా చాలా బాగా వస్తుంది. ఇలాగా పర్ల్స్ వచ్చి మంచిగా ఉంటుందండి. పెట్టుకుంటే వీటి అందం అనేది మనకు తెలుస్తుంది. అండ్ ఇలా వచ్చాయన్నమాట, మొత్తం ఎమరాల్డ్స్ లాగా వచ్చి స్టోన్స్ అనేటివి ఇలా వచ్చాయి. ఒకసారి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది క్వాలిటీ. దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. Cute ear rings. Actual cost దీనిది eight fifty, but offer price కింద మీకు సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాను. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ నెక్లెస్ సెట్ వచ్చేసి ఇది. ఇదైతే ఎంత పొడవు వచ్చిందో తెలుసా, వడ్డానంగా కూడా పెట్టుకోవచ్చు మనం దీన్ని. టూ ఇన్ వన్గా యూస్ చేసుకోవచ్చు, అంత మంచిగా అనిపిస్తుంది. ఇలా పెట్టేసుకోవచ్చు అన్నమాట. వడ్డానం కమ్ నెక్లెస్ అన్నమాట ఇది. మనం కావాలంటే వడ్డానంగా యూస్ చేసుకోవచ్చు, లేదంటే నెక్లెస్గా పెట్టుకోవచ్చు, లేదంటే నెక్లెస్గా పెట్టేసుకోవచ్చు. పెండెంట్ చూడండి, మీకు క్వాలిటీ అర్థమవుతుంది. ఇలా కంప్లీట్గా మనకు చిన్న చిన్న సీజెడ్ స్టోన్స్ వచ్చాయి, చాలా బాగా వచ్చింది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి. ఇలా మనకు చైన్ అనేది వస్తుంది అన్నమాట. ఓకేనా? ప్రతి దానికి కూడా చాలా పొడవు ఉంటుంది ఇదైతే. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, క్యూట్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. యాక్చువల్ దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంది, బట్ దీన్ని ఆఫర్ ప్రైస్ కింద ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కే ఇచ్చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కాసుల పేరు. ఎంత మంచిగా ఉందో, ఎంత బాగుందో నిజం చెప్పాలంటే. ఇలా మొత్తం అంతా కూడా కాసులు వచ్చాయి. ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. కంప్లీట్గా సెట్ అంతా కూడా ఇలా బాగా వస్తుందండి, చాలా బాగా వస్తుంది. పెండెంట్ చూడండి, మీకు క్వాలిటీ అర్థమవుతుంది. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు. అండ్ కాసులన్నిటికి కూడా మనకి ఇలాగే వచ్చాయన్నమాట. మొత్తం అంతా ఇలా ఉంటుంది. చాలా పొడవు వచ్చింది ఇదైతే. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. పెండెంట్ ఏదైతే వచ్చిందో సేమ్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. ఇలా క్యూట్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. చాలా బాగుంది క్వాలిటీ అయితే.
రియల్గా చూస్తే ఇంకా బాగుంటుంది. సో ఇలా వస్తుంది మనకు. ఏంటంటే మ్యాట్ ఫినిషింగ్ టైప్లో మనకు చాలా బాగా వచ్చింది, మంచిగా ఉంది క్వాలిటీ కూడా. ఒకసారి మీరు చూడొచ్చు. ఇది మైక్రో గోల్డ్ ప్లేటెడ్ కాబట్టి మనకు కలర్ పోవడం ఇట్లాంటివి ఏమి ఉండవు. సేమ్ గోల్డ్ ఎలా ఉందో అలాగే ఉంది క్వాలిటీ అయితే. దీని ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా? ఈరోజు వీడియోలో నేను ఏవైతే చూపిస్తున్నానో అవి మాత్రమే ఉన్నాయి కాబట్టి స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చోకర్ చూడండి ఎంత సింపుల్గా ఎంత బాగుందో. ఇది త్రీ ఫిఫ్టీ మాత్రమే, బట్ ఆఫర్ ప్రైస్ కింద మీకు ఇప్పుడు త్రీ హండ్రెడ్కే ఇచ్చేస్తాను. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది చోకరు. దీని కాస్ట్ కూడా ఆఫర్ ప్రైస్ ఫోర్ ఫిఫ్టీ. ఇది కూడా అంతేనండి, ఆఫర్ ప్రైస్ కింద ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేస్తాను. ఈ త్రీ చోకర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇందాక చూపించాను కదా విక్టోరియా మోడల్లో సేమ్ అదే ప్యాటర్న్ ఇది కూడా. దీని కాస్ట్ కూడా అంతేనండి, ఆఫర్ ప్రైజెస్ అనేటివి చెప్తున్నాను నేను మీకు. దీని కాస్ట్ కూడా అంతే. ఇలా మనకు చైన్స్ అనేది వస్తాయి. నేను లింక్ చేసి పంపిస్తా చైన్స్ని, ఓకేనా? ఇలా వస్తుంది మనకు విక్టోరియా మోడల్ అన్నమాట. అందుకే మనకు కాస్ట్ బాగా అనిపిస్తుంది, కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది. కానీ విక్టోరియా మోడల్ మీకు ఎలా ఉన్నాయో తెలుసు కదా కాస్ట్ అనేది. దీని కాస్ట్ కూడా అంతే, nine fifty free shipping. Ear rings వచ్చేసి ఇలా వస్తాయి, చాలా క్యూట్గా మంచిగా ఉంటాయి. చూసే ఇవేంటంటే చూసేదానికి చాలా బాగుంటాయండి. మనం వీడియోల కంటే రియల్గా చూస్తే దీని క్వాలిటీ చాలా బాగా నచ్చుతుంది మీకు. నెక్స్ట్ వచ్చేసి కంటి మోడల్లో విక్టోరియా మోడల్ వచ్చింది. ఎంత మంచిగా అనిపిస్తుందో, చాలా చాలా బాగుంది. యాంటిక్ ఫినిషింగ్ వచ్చింది. ఇలా చైన్ వస్తుంది అన్నమాట. ఒకసారి మీరు చూడొచ్చు క్వాలిటీ ఎలా ఉందో, చాలా చాలా బాగుంది కంటి మోడల్లో. సో దీని కాస్ట్ వచ్చేసి మనకు fifteen hundred fifty rupees, but offer price కింద మీకు ఈరోజు నేను ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కే ఇచ్చేస్తాను. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. యాంటిక్ ఫినిషింగ్ వస్తుంది అన్నమాట, ఇలా వస్తుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. ఇది రియల్గా చూస్తే చాలా బాగా తెలుస్తుంది మీకు క్వాలిటీ, దీంట్లో కంటే కూడా, వీడియోలో కంటే కూడా. ఎందుకంటే చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయి అందుకే చెప్తున్నా. సో చాలా బాగా వచ్చింది లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి. అండ్ ఇది వచ్చేసి మనకు బ్యాక్ సైడ్కి. వెంటనే ఆఫర్ మిస్ చేసుకోవద్దు, స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Fourteen hundred fifty rupees. కంటి మోడలే ఇది కూడా. ఇదేంటంటే మనకు మ్యాట్ ఫినిషింగ్ టైప్ ఉంటుంది అన్నమాట. ఇట్లా కంప్లీట్గా సీజర్ స్టోన్స్ వచ్చి చాలా బాగుంది. ఫిష్ మోడల్ టైప్ వచ్చింది కంటి, ఇలా వస్తుంది కంప్లీట్గా. దీనికి కూడా ఇయర్ రింగ్స్ వచ్చాయి.
ఇలా వచ్చాయి, క్యూట్ ఉన్నాయి. సో దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ మాత్రమే. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేసి ఇది. దాని ఇయర్ రింగ్స్ వచ్చి చాలా క్యూట్ ఉన్నాయి. చిన్న చిన్న కాసుల మీద లక్ష్మీదేవి వచ్చిందన్నమాట. చాలా క్యూట్ ఉంది, నిజం చెప్తున్నా కదా. ఎంత బాగా అనిపిస్తుంది అంటే ఇది వీడియోలో కంటే రియల్గా చూస్తే చాలా ఫిదా అయిపోతారు, అంత మంచి క్వాలిటీ. చాలా డీటెయిల్గా దీనికి డిజైన్ చేశారన్నమాట. చిన్న చిన్న కాసుల మీద లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు. మొత్తం అంతా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ పింక్ వైట్ స్టోన్స్ వచ్చాయన్నమాట. వైట్ కూడా స్టోన్స్ వచ్చాయి. చాలా చాలా బాగుంటుంది. దీని cost offer price seven fifty మాత్రమే. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ చూడండి, యాంటిక్ ఫినిషింగ్లో చాలా బాగా వచ్చాయి. దీని సైజ్ వచ్చేసి మనకు టూ ఫోర్ అవైలబుల్ ఉంది. సో కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. యాక్చువల్లీ దీని cost eight fifty, but offer price కింద సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కే ఇచ్చేస్తాను. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకోండి. దీంట్లో సైజెస్ ఇంకేం లేవు, ఓన్లీ టూ ఫోర్. నేను ఈ రోజు వీడియోలో ఏవైతే మెన్షన్ చేస్తానో అది మాత్రమే ఉంది స్టాక్ నా దగ్గర ప్రజెంట్, ఓకేనా. టూ ఫోర్లోనే ఇంకొక మోడల్ అండి ఇది. ఇదైతే ఇంకా చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కంప్లీట్గా చూడొచ్చు. ఈ వీడియోస్ అన్నీ కూడా ఇన్స్టాలో ఉన్నాయి, కావాలంటే చూడండి. అమూల్య కలెక్షన్ ట్వంటీ ఫైవ్ అనే పేజ్లో చాలా బాగుంటాయి బ్యాంగిల్స్ అయితే. ఇది కూడా మనకి ఏంటంటే టూ ఫోర్. ఇది cost actually seven fifty, but offer price కింద మీకు సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కే ఇచ్చేస్తాను. ఇంత మంచి బ్యాంగిల్స్ని అస్సలు మిస్ అవ్వద్దు, వెంటనే తీసుకోండి, ఓకేనా. చాలా బాగుంటాయి ఇవైతే. కుందన్స్ వచ్చి ఎంత మంచిగా అనిపిస్తున్నాయో. వీడియోలో మీకు ఎలా కనిపిస్తున్నాయో కానీ ఒకసారి క్వాలిటీ చూడాలి మీరు క్లియర్గా అనుకుంటే ఇన్స్టాని ఫాలో అవ్వండి, చూద్దురు మీరు ఒకసారి. ఎయిట్ ఫిఫ్టీ ఇవి, టూ సిక్స్ అండి ఈ సైజ్ అయితే. బట్ ఆఫర్ ప్రైస్ కింద మీకు సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కే ఇచ్చేస్తాను. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా వచ్చాయన్నమాట. సో చాలా బాగా అనిపిస్తాయి. చూసారా ఎంత మంచి డిజైన్లో ఫ్లవర్ లాగా వచ్చి రూబీస్ ఎమరాల్డ్స్ లాగా వచ్చి వచ్చాయన్నమాట. గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో టూ బ్యాంగిల్స్ వస్తాయి. సైజ్ వచ్చేసి టూ సిక్స్. దీని కాస్ట్ వచ్చేసి యాక్చువల్లీ ఆఫర్ ప్రైస్ చెప్తున్నాను మీకు ఫైవ్ హండ్రెడ్ నైంటీ నైన్ మాత్రమే. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కూడా టూ సిక్స్ ఉన్నాయి. Only two six two four మాత్రమే ఉంది. ఇవి ఏంటంటే రామ్ పరివార్ మోడల్ టైప్ అన్నమాట. చాలా బాగుంటాయి బ్యాంగిల్స్ వచ్చేసి. ఇవైతే చాలా చాలా బాగున్నాయి. మీకు క్లియర్గా కనిపించట్లేదు వీడియో నాకు తెలిసి, మేబీ ఎందుకో బ్లర్ అయిపోయింది. చూసారా, రామ్ పరివారు వచ్చేసి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ మాత్రమే. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి టూ సిక్స్లో ఫోర్ బ్యాంగిల్స్ ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ సిక్స్ నైంటీ నైన్. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Two six. Next వచ్చేసి బ్లాక్ బీడ్స్లో చాలా కలెక్షన్ ఉంది. సో నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది అనుకుంటున్నా. మీకు వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా వస్తుంది మనకు. సో సైజ్ కూడా చాలా మంచిగా వచ్చింది.
దీంట్లో మనకు త్రీ ప్యాటర్న్స్ ఉన్నాయి బ్లాక్ బీడ్స్. ఇదొక ప్యాటర్న్, అంటే ఇక్కడ పర్ల్స్ వస్తాయి, ఇలా వస్తుంది. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటాను నేను ఏం చూపిస్తున్నానో. అంటే ఇలా వస్తాయి, సేమ్ ఉంటుంది మోడల్ అయితే. పర్ల్స్, గోల్డ్ బాల్స్, ఇట్లా బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ వస్తాయి. ఏవి నచ్చితే అవి తీసుకోవచ్చు. ఏదైనా తీసుకోండి, సిక్స్ హండ్రెడ్ మాత్రమే. నైంటీ రూపీస్ తగ్గిస్తున్నాను దీని మీద. అలాగే free shipping. Next black beads వచ్చేసి చూడండి ఎంత బాగుందో, చాలా బాగా అనిపిస్తుంది. ఇలా వస్తాయి, టూ లేయర్స్గా వచ్చి వచ్చింది. Only three hundred thirty rupees. మీకు ఆఫర్ కింద త్రీ హండ్రెడ్కే ఇచ్చేస్తాను. ఓకేనా? Free shipping. ఇంకా మన దగ్గర బ్లాక్ బీడ్స్ చాలా ఉన్నాయి. నేను సో వీడియో లెంత్ అయిపోతుందని ఇంకా నేను వీడియో స్టాప్ చేద్దాం అనుకుంటున్నాను. బ్లాక్ బీడ్స్ కావాలంటే అడగండి. నెక్స్ట్ వచ్చేసి సిక్స్ సిక్స్ హండ్రెడ్ నైంటీలోనే ఇలా టూ లేయర్స్ వచ్చి చాలా బాగా వస్తాయి. ఇలాగా గ్రీన్ కుందన్ వస్తుంది, కావాలంటే పింక్ వస్తుంది అన్నమాట. ఇట్లా నేను ఇప్పుడు కట్టుకున్న చీరకి చాలా బాగా మ్యాచ్ అయిపోతుంది. అన్కట్ డైమండ్ టైప్ వచ్చి చాలా బాగా వచ్చింది. ఇలా వస్తుంది. ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే చాలా క్లాసీగా ఉంటుంది పార్టీ వేర్కి. దీని కాస్ట్ ఓన్లీ సిక్స్ హండ్రెడ్ మాత్రమే. దీంట్లో కూడా నైంటీ రూపీస్ లెస్ చేస్తున్నాను. దీంట్లో కలర్స్ ఉన్నాయి. పింక్ ఒకటి ఉంది, గ్రీన్ ఒకటి ఉంది, లైట్ పింక్ ఉంది. ఇది వచ్చేసి ఇంకొక బ్లాక్ బీడ్స్, ఇది టూ నైంటీ. బట్ ఇప్పుడు ఆఫర్ ప్రైస్ కింద మీకు టూ ఫిఫ్టీకే ఇచ్చేస్తాను. ఇలా వస్తుంది చాలా సింపుల్గా, టూ నైంటీ రూపీస్ మాత్రమే. ఇవైతే చాలా సేల్స్ అయ్యాయండి. బట్ ఇప్పుడు మీకు ఆఫర్ ప్రైస్ కింద టూ ఫిఫ్టీకి ఇస్తాను, తీసుకోండి కావాలంటే. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్లో చిన్న క్యూట్ పెండెంట్ తోటి మనకు చాలా బాగా వచ్చింది. ఇది only four fifty, medium length ఉంటుంది అన్నమాట. ఇలాగ ఒక పీస్ మాత్రమే ఉంది. వెంటనే కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి వెంటనే. ఇంకొక కలర్ కూడా ఉంది, ఫోర్ కలర్స్ ఉన్నాయి దీంట్లో, కావాలంటే తీసుకోండి. సిక్స్ హండ్రెడ్ మాత్రమే. బ్లాక్ బీడ్స్ వచ్చేసి ఆఫర్ ప్రైస్లో చెప్పేస్తున్నాను మీకు. సో ఇలా వస్తుంది పెండెంట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇక్కడ చిన్నగా లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారన్నమాట. ఇలా వస్తుంది క్యూట్గా మనకు. సో నెక్స్ట్ మంత్ అలాగా మనకు వరలక్ష్మి వ్రతం అలా వస్తాయి కదండి, అలాగే మీరు పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ ఉన్నటువంటి బ్లాక్ బీడ్స్ కానీ నెక్లెసెస్ కానీ. కాబట్టి వెంటనే షాపింగ్ చేసేసుకోండి. ఓకేనా? నచ్చితే. ఇది కూడా ఏంటంటే ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇలా బ్లాక్ బీడ్స్ కూడా మనకు చాలా ఉన్నాయి. నాకు తెలిసి వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీటిలో ఏవైనా సరే టూ జ్యువెలరీ కానీ మీరు ఆర్డర్ ప్లేస్ చేసినట్టయితే ఇంకా డిస్కౌంట్స్ అనేటివి ఉంటాయి. ఓకేనా? ఇంకా ఎక్కువ తీసుకుంటున్నారు మీరు అనుకున్నట్లయితే కనుక హ్యూజ్ డిస్కౌంట్ అనేటివి ఇస్తాను ఖచ్చితంగా. వెంటనే ఫోన్ తీసుకొని స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓకే, అలాగే ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు నన్ను అప్రోచ్ అయితే నేను పిక్స్ పంపిస్తాను, నచ్చితే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Okay, thank you. నేను వెయిట్ చేస్తూ ఉంటాను. వెంటనే ఫోన్ తీసుకొని స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేయండి.